Hi guys, welcome to Bhanu's Vindhu. అబ్బా మళ్ళీ ఉప్మానా, ఈ వర్డ్ రాకుండా చూసుకుందాం మనం ఈరోజు. అంత టేస్టీగా ఉంటుంది ఉప్మా, చాలా ఈజీ అండి. మమ్మీస్ మీరందరూ కూడా ఉప్మా చేయడానికి రెడీ అయిపోండి. ఫస్ట్గా మనం ఒక మిక్సీ జార్లో కొంచెం ఆనియన్స్, ఒక టొమాటో, ఒక నాలుగు మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, అల్లం, ఇవన్నీ కూడా మనము చిన్న చిన్న కట్ చేసేస్తాం కదా, దాని బదులు మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం. తర్వాత బాణీలో కొంచెం నూనె వేసుకొని శనగపప్పు, జీడిపప్పు, కొన్ని పల్లీలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ పోపేసేసుకుందాం. పోపేసేసుకొని మంచి ఇట్లా కలర్ వచ్చే వరకు వేయించుకొని కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఆహా, చూసారు కదా ఎట్లా చిటపటలాడుతున్నాయో కరివేపాకు. సో నెక్స్ట్ ఒక్కసారి మనం కలిపేసుకోవాలి. చూసారు కదా కలర్ చేంజ్ అయిపోయింది, అన్నీ కూడా బ్రౌన్ కలర్ అయిపోతున్నాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసేయాలి. వేసేసి మొత్తం పచ్చి వాసన పోయేంత వరకు మనం సిమ్లో పెట్టేసి కలుపుకుందాము. ఆ పేస్ట్ రానెస్ పోయిందని ఎలా తెలుసుకోవాలంటే ఆయిల్ అంతా రిలీజ్ అవుతుందండి. చూసారు కదా ఆయిల్ అంతా తేలుతుంది. సో ఇప్పుడు మనం ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసుకుందాము. రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటే వాటర్ టూ గ్లాసెస్ తీసుకోవాలి. సో వాటర్ పోసుకున్నాక ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. ఉప్పు అంతా నీళ్ళకి పట్టేలాగా కలిపి పెట్టేసుకుందాం. సో ఇప్పుడు అది మసలడానికి కొంచెం టైం పడుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే మంచిగా బాయిల్ అయిపోతాయి అన్నమాట వాటర్ కూడా. ఈ పేస్ట్ వల్ల ఉప్మా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అక్కడక్కడ ఉల్లిపాయలు తగలడము, టమాటాలు ఏరేయడము ఇలాంటివి ఏం చెయ్యరు పిల్లలు, చాలా బాగా ఇష్టపడతారు అండ్ ఈజీ టు మేక్ కూడా. సో మీరు పక్కా ట్రై చేయండి. ఇది మసులుతుండగా మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. తర్వాత కొంచెం కొంచెంగా రవ్వ పోసేసి కలిపేసుకోవాలి. అట్లనే రవ్వ వేసేసి వదిలేయొద్దు, సిమ్లో పెట్టేసి టోటల్గా సిమ్లో పెట్టాలి. టోటల్గా సిమ్లో పెట్టి రవ్వ వేసిన తర్వాత ఇట్లా మ్యాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. లేకపోతే అడుగంటుతుంది, లేకపోతే గడ్డలు కడుతుంది. సో లంప్స్ ఫామ్ కాకుండా కలుపుతూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా మనం ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలి, తొందరగా గట్టి అయిపోతుంది. సో రెండు నిమిషాలు మూత పెట్టి తీసేస్తే రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా ఇలా మంచిగా విడివిడిగా అవుతుంది. అంతే అండి. సో ఇది రెడీ అయిపోయినట్టే. మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. వేడి వేడి ఉప్మాతో మ్యాంగో పికిల్ కానీ, ఉసిరికాయ పికిల్ కానీ, లెమన్ పికిల్ కానీ ఏదైనా కానీ బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. Please subscribe Bhanu's Vindhu. Thank you for watching.